హాయ్ అండి, నమస్తే. Welcome back to Shylaja's kitchen. నేను మీ శైలజ. ఈరోజు వీడియోలో సింపుల్గా aloo bajji ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. నేను చూపించిన ప్రాసెస్లో చేస్తే తక్కువ పిండితో ఎక్కువ బజ్జీలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో క్లారిటీగా చూపిస్తున్నానండి. మీకు ఆకలిగా అనిపించినప్పుడైనా లేదా క్విక్గా స్నాక్ చేయాలనిపిస్తే ఈ ఆలు బజ్జీని ప్రిపేర్ చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. జస్ట్ 5-10 నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చండి. మరి ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ aloo bajji కోసం నేను ఇక్కడ మీడియం సైజులో ఉన్న ఒక ఆలు తీసుకున్నాను. ఇలా తీసుకున్న ఈ ఆలుని పైన ఉన్న పొట్టు అనేది ఫీలప్ చేసేసి ఒక నైఫ్తోని ఇలా నేను స్లైసెస్గా కట్ చేస్తున్నాను. ఇన్ కేస్ మీకు ఇలా నైఫ్తో పల్చగా కట్ చేసుకోవడం రాకపోతే మనకు గ్రేటర్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఆ గ్రేటర్తో కూడా మీరు ఇలా పల్చగా గ్రేట్ చేసుకోవచ్చు. మనం ఇలా పల్చగా గ్రేట్ చేసుకోవడం వలన మనకు ఇవి పొంగుతూ చాలా బాగా వస్తాయి. ఇలా కట్ చేసుకున్న ఈ ఆలు స్లైసెస్ని బాగా మనం వాష్ చేసుకోవాలండి. 1-2 సార్లు శుభ్రంగా వాష్ చేయడం వలన ఇందులో ఉన్న స్ట్రాచ్ అనేది వెళ్ళిపోయి బజ్జీలు చాలా క్రిస్పీగా చాలా బాగా వస్తాయి. ఇలా బాగా 1-2 సార్లు శుభ్రంగా వాష్ చేసుకున్నాక వాటర్ అన్ని వంపేసి ఇందులో మంచినీళ్ళు పోసేసుకొని ఈ గిన్నెను రెడీగా పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు వరకు శనగపిండి తీసుకోండి. ఇందులోనే స్పైసెస్ వచ్చేసి పావు టీ స్పూన్ కారం వేసుకోండి. అలానే మంచి కలర్ కోసం పావు టీ స్పూన్ పసుపు వేస్తున్నాను ఫ్రెండ్స్. పసుపు అనేది పూర్తిగా ఆప్షనల్ అండి, కలర్ కోసం మాత్రమే వేశాను. ఇందులోనే మీ రుచికి సరిపడా ఉప్పుని వేసుకోండి. మరో పావు టీ స్పూన్ వరకు వాము వేసుకోండి. వాము వేయడం వలన మనకు అరుగుదల బాగుంటుంది, అలానే ఫ్లేవర్ కూడా చాలా బాగా అనిపిస్తుంది. నెక్స్ట్ కొంచెం వంట సోడా వేసుకోండి ఫ్రెండ్స్. వంట సోడా పూర్తిగా ఆప్షనలే, కానీ వేస్తే మనకు బజ్జీలు క్రిస్పీగా పొంగుతూ చాలా బాగా వస్తాయి. అలానే గుప్పెడు కొత్తిమీరను ఇలా సన్నగా తరిగి వేయండి, ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. నెక్స్ట్ ఫ్రెష్గా ప్రిపేర్ చేసిన ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని ఇదంతా కూడా ఓసారి బాగా మిక్స్ చేసేసేయండి. ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెం వాటర్ వేసేసుకుంటూ పిండిని బాగా మిక్స్ చేసుకోవాలి. వాటర్ ఒకేసారి ఎక్కువగా వేసుకోకండి, ఎక్కువగా వేసుకుంటే మనకు పిండి లూజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఇలా వీడియోలో చూపించినట్టుగా మిక్స్ చేసుకోండి. ఫస్ట్ కొంచెం వేసుకొని ఇలా కలుపుకోండి, మనకు పిండి అనేది ముద్దలు కట్టకుండా ఉంటుంది. ఇలా కాస్త పిండి కలిసాక మరో 2-3 టేబుల్ స్పూన్ల వరకు వాటర్ వేసేసుకొని పిండిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ నేను పిండి మొత్తం కలిపాక చూపిస్తున్నాను చూడండి, మనకు పిండి అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇలా ఉంటే మనం చాలా తక్కువ పిండితో ఎక్కువ బజ్జీలను ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇలా పిండి బాగా కలిసాక వెంటనే మనం బజ్జీల కింద వేసేసుకోవడమే. నెక్స్ట్ ఈ ప్యాన్ పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక మంటని మీడియం ఫ్లేమ్లోకి తగ్గించుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా ఈ ఆలు నుంచి ఒక్కొక్క స్లైసెస్ని తీసుకొని ఇలా పిండిలో డిప్ చేసుకుంటూ మరో పక్కన బాగా వేడవుతున్న ఆయిల్లో వేసేసుకోండి.
ఇప్పుడు మనం ఇలా బజ్జీలు వేసేటప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టి వేసుకోండి, ఎందుకంటే మనకు అన్నీ ఒకేసారి చక్కగా ఫ్రై అవుతాయి. ఇలా మనకు ఆయిల్లో ఎన్ని అయితే పడతాయో అన్ని బజ్జీలను వేసుకున్నాక మంటని మీడియం ఫ్లేమ్లోకి పెట్టేసుకొని ఒకవైపు ఇలా ఫ్రై అయ్యాక మరోవైపు తిప్పేసుకొని వీటిని మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఇవి బాగా ఫ్రై అయితే మనకి ఇవి ఆయిల్లో ఫ్రై అవ్వడం ఆగిపోతుందండి, అంతవరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు చూడండి, ఆయిల్లో ఫ్రై అవ్వడం ఆగిపోయి కదా. ఈ టైంలో మనము ఆయిల్లో నుంచి సపరేట్ చేయడమే. ఈ బజ్జీలను టిష్యూ ఉన్న పేపర్ నాప్కిన్ మీదకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఎక్స్ట్రా ఆయిల్ ఏదన్నా ఉంటే పేపర్ నాప్కిన్ అబ్జర్వ్ చేసుకుంటుంది. మనం కలిపి పెట్టుకున్న పిండి మొత్తం కూడా ఇదే విధంగా బజ్జీలా ప్రిపేర్ చేసుకోవడమే. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ బజ్జీలను వేడివేడిగా సర్వ్ చేస్తే టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటాయండి. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కింద కామెంట్స్లో చెప్పండి. ప్లీజ్ అండి, ఈ వీడియో మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thank you for watching.